హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. మామిడికాయల కాలం వచ్చిందంటే చాలండి, మనం మామిడికాయలతోటి ఎన్నో రకాల వంటలు చేస్తూ ఉంటాము. బ్రేక్ఫాస్ట్లు, టిఫిన్లు, లంచ్లోకి అన్నిట్లోకి ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే నేను కూడా టేస్టీ టేస్టీగా మామిడికాయతోటి uppidipindi pulihora చేశానమాట. ఎప్పుడు చింతపండు కానీ నిమ్మకాయ కానీ వేస్తూ ఉంటాం కదా, అలాగే మామిడికాయతో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మరి టేస్టీ టేస్టీగా నా స్టైల్లో uppidipindi pulihora ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దాం రండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ uppidipindi చేయడానికి ఒక గ్లాసు నూకతోటి నేను అంటే బియ్యం రవ్వతోటి uppidipindi తయారు చేస్తారనమాట. ఇప్పుడు ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ముందు ఇలా వాటర్ పోసుకుని మరిగించుకోవాలన్నమాట. నేనైతే కుక్కర్లోనే చేసేస్తున్నాను. అంటే మనం విజిల్ పెట్టేం ఉడికించను, నేను మామూలుగానే విజిల్ ఉడకబెడుతున్నాను అనమాట. దళసరిగిన పెట్టుకుంటే బాగుంటుందన్నమాట. ఇలాగా ఒక గ్లాసు బియ్యం రవ్వ తీసుకోవాలి. నేనైతే బయట కొన్నదే తీసుకున్నాను అనమాట. అది నీళ్లు మరుగుతున్నలోగా ఇలాగ మనం మామిడికాయని ఇలాగా శుభ్రంగా కడిగేసి పైన అంతా చెక్కు తీసేసి గ్రేట్ చేసుకోవాలన్నమాట. అంటే కోరుకోవాలి. క్యారెట్ తురుముకుంటాం కదా, అలాగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. చాలా పుల్లగా ఉందండి కాయ అయితే, సరిపోయింది కరెక్ట్గా ఉప్పుడు పిండికి. అందులోనూ పచ్చిగా ఉంది కదా, టేస్ట్ భలే ఉంటుందన్నమాట దీంతో చేస్తే. అలాగే సేమియా కూడా మనం సేమియాలతో కూడా సేమియా pulihora అది చేస్తూ ఉంటాం కదా, ఇలా మామిడికాయ వేసి కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. అది కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే నీళ్ళు మరిగిపోతున్నాయి. ఇందులోకి కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. కొద్దిగా ఆయిల్ అండి, ఎక్కువ కాదు. వేసేసి మరిగేటప్పుడే మనం ఈ బియ్యం రవ్వ వేసేసుకోవాలి ఇందులోకి. మేమైతే నూక అంటాము, ఎక్కువ రవ్వ అనము, బియ్యం నూక అంటాం అనమాట. కొన్ని ఏరియాలో అయితే బియ్యం రవ్వ అంటారు, వరి నూక అని కూడా అంటామండి మేము ఎక్కువ. కొన్ని కొన్ని ఏరియాల్లో కొన్ని రకాలుగా ఉపయోగం అంటూ ఉంటారనమాట. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా మూత పెట్టేస్తే ఉడికిపోతుంది అనమాట. ముందు ఎక్కువగా హై ఫ్లేమ్లో పెట్టాం కదా, తర్వాత తగ్గించేస్తే ఒక్క 10 నిమిషాలకి ఇలా మూత పెట్టేస్తే కరెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉడికిపోతుంది అనమాట. గిన్నెకి కూడా ఏమీ అంటుకోదనమాట అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది. కొంచెం చల్లారనిచ్చాక అప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. ఇంకా బాగా పొడి పొడిలాడిపోతుంది అనమాట అండి. ఇంకా కొంచెం వేడిగానే ఉంది, అందుకే పళ్ళెంలో వేసేసి ఇలా ఆరబెట్టేస్తే మనం పోపు అది వేసుకునేలోగా చల్లారిపోతుంది అనమాట. ఇంకో గిన్నె చూడండి, అస్సలు అంటుకోలేదు. ఇలా దళసరి గిన్నెలో ఉడికించుకుంటే బాగుంటుంది అనమాట. విజిల్ ఏం పెట్టక్కర్లేదండి, మామూలుగానే ఉడికించేసాను నేను. ఒకవేళ విజిల్ పెట్టుకోవాలి అంటే ఒక్క విజిల్ ఉడికిపోతుందండి, అంతే. ఎక్కువ అయితే విజిల్స్ అవసరం ఉండదు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 3 స్పూన్ల వరకు నేను ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి, ఇది ఇప్పుడు పిండి కదా, పులిహోరలా చేసుకుంటున్నాం కదా, అందుకని. ఇందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే కొంచెం పల్లీలు, వేరుశనగలు కూడా వేసాను. మామూలుగా మనం pulihora పోపులాగే పెట్టేసుకోవాలన్నీ. ఒక 2 ఎండుమిర్చి కూడా వేసాను అనమాట. ఇవన్నీ వేగేటప్పుడే ఇందులోకి కొంచెం ఇంగు కూడా వేసేస్తున్నాను. స్టవ్ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకుంటే అన్నీ సమానంగా మాడిపోకుండా వేగుతాయి. అలాగే కొద్దిగా జీడిపప్పు పలుకులు కూడా వేసాను.
పోపు అయితే బాగా వేగిపోయిందనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 5-6 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుని వేయించేసుకోవాలి. కొద్దిగా అల్లం తురుము కూడా వేసానండి. ఇలా గ్రేట్ చేసుకుంటే తురుము తినడానికి ఎవరికి తెలియదు అనమాట, పంటి కిందకి రాదనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. అల్లం వేసుకోవాలి కంపల్సరీ, బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. రెడీ అయిపోయిందండి, అంతా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం ఈ మామిడికాయ తురుము వేసేసుకోవాలి ఇందులోకి. ఆ వేడికి మామిడికాయ తురుము కూడా కొంచెం మెత్తగా అవుతుంది అనమాట అండి, బాగుంటుంది టేస్ట్. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే పాడవదనమాట అండి. రాత్రి తయారు చేసుకున్నాం అంటే మర్నాడు కూడా తినచ్చు, ఉదయం బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పంచదార వేసుకోవాలండి. పులుపు ఎక్కువ అవ్వాలన్నమాట, చాలా బాగుంటుంది. పంచదార కొద్దిగానండి, మరీ ఎక్కువ కాదు. కొంచెం పంచదార కూడా వేసుకుని ఆ వేడికి ఎలా కలిపేస్తే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇదంతా మనం రవ్వలో కలిపేసుకోవడమే. ఇలా అక్కడక్కడ ఉండలుగా ఉంది కదా, ఇదంతా కూడా విడిపోతుంది అనమాట అండి. ఈ రవ్వలో ఈ నూనె వేసేస్తాం కదా, ఆయిల్ వేడిగా ఉంది కొంచెం. ఇది వేయడం వల్ల ఏంటంటే అంతా విడిపోతుంది అనమాట, ఇంకా పొడి పొడి ఆడిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసేసుకుని గరిటతో ఒకసారి కలుపుకుని తర్వాత మనం చేత్తో కలపచ్చు కొంచెం చల్లారిన తర్వాత. ఇప్పుడైతే ఇలా మొత్తం అంతా కలిపేసుకోవడమే. అక్కడక్కడ ఉండల్లా ఉన్నాయి కదండి, అవి కూడా చల్లారిపోతే ఊడొచ్చేస్తాయి అనమాట. ఇలా మనం చేత్తో కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, టేస్టీ టేస్టీగా అయితే uppidipindi రెడీ అయిపోయింది. చూసారు కదా. ఇందులోకి పప్పులు అవి కూడా మనకి ఎక్కువ పిల్లలు ఇష్టపడి తింటాను అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం పెద్దవాళ్ళు అటు వాళ్ళు తినలేరు అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు అనమాట. కానీ కొద్ది కొద్దిగానైనా సరే వేసుకోవాలి, కమ్మగా ఉండి టేస్ట్ బాగుంటుంది. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి, కొత్తగా ఎవరైనా వంటలు నేర్చుకునే వాళ్ళకి షేర్ చేయండి. Thank you for watching.